నీట్ పరీక్షల్లో అవకతవకలు జరిగాయని, 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మరోసారి పరీక్షలు నిర్వహించాలని NSUI డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే శుక్రవారం గుంటూరు నగరంలోని హిమనీ సెంటర్లో NSUI నిరసన ప్రదర్శన చేపట్టింది. ఇందులో భాగంగా NSUI Guntur జిల్లా అధ్యక్షులు కరీం మాట్లాడుతూ, ఇప్పటి వరకు జరిగిన నీట్ పరీక్షల్లో ఒకరు లేదా ఇద్దరికి అత్యధిక మార్కులు వచ్చేవని, కానీ ఇప్పుడు జరిగిన పరీక్షల్లో 67 మందికి ఒకేసారి ప్రథమ స్థానం దక్కడం ప్రశ్నాత్మకంగా మారిందని అన్నారు. విద్యార్థుల హక్కులను కాపాడడం కోసం NSUI ఎన్ని ఉద్యమాలు చేయడానికైనా సిద్ధంగా ఉంటుందని స్పష్టం చేశారు.
లీక్ చేసిన నిందితులను తక్షణమే, నీట్ పరీక్ష పేపర్లను లీకేజ్ తక్షణమే. జిందాబాద్, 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 NSUI జిందాబాద్, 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 NSUI జిందాబాద్. రాసిన విద్యార్థుల కోసం పోరాడదాం, పోరాడదాం. Justice! We want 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 justice! Down, down! NTA! Down, down! Johar Mahatma Gandhiji! Johar Mahatma Gandhiji! National testing agency వారు నిర్వహించినటువంటి 2024 నీట్ పరీక్షల్లో దేశవ్యాప్తంగా కూడా 24 లక్షల విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా అయితే ఉందో, నీట్ పరీక్ష పేపర్లను లీకేజ్ చేసినటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల ఈరోజు ఎంతోమంది విద్యార్థుల యొక్క ప్రాణాలను సైతం, విద్యార్థుల యొక్క భవిష్యత్తును సైతం నాశనం అయ్యేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ యొక్క నీటిని 2016లో దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. నీటు రాసినటువంటి పరీక్ష పేపర్లలో 2019, 2020, 2021లో చూస్తే దేశవ్యాప్తంగా కూడా ఒకళ్ళ లేదా ఇద్దర ఫస్ట్ ర్యాంక్ కలిగినటువంటి విద్యార్థులుగా నిలిచినటువంటి విద్యార్థులు. అదేవిధంగా 2024లో NTA ఏ విధంగా అయితే మోసం చేస్తూ ముందస్తుగానే పత్రికా పేపర్లను లీకేజ్ అయినప్పటికి కూడా చర్యలు తీసుకోకుండా విద్యార్థుల యొక్క భవిష్యత్తును, విద్యార్థుల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి. నీట్ అంటే మొత్తం 180 క్వశ్చన్స్తో కూడినటువంటి పేపరు, ఒక్కొక్క క్వశ్చన్కి సుమారుగా 4 మార్కులు ఉండేటటువంటి పరిస్థితి. అంటే పూర్తి స్థాయిలో 180 క్వశ్చన్లకి ఒక్కొక్క క్వశ్చన్ చొప్పున 4 మార్కులు వేసుకుంటే 720 మార్కులు వచ్చేటటువంటి పరిస్థితి. అలా 720 వచ్చేటటువంటి మార్కుల్లో మొదటగా ఎన్నడూ కని విని ఎరుగని నీటిలో నీట్ కని విని ఎరుగని రీతిలో 67 మంది దేశవ్యాప్తంగా కూడా మొట్టమొదటి స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి. దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆశ్చర్యంలో ఉన్నటువంటి పరిస్థితి. ఎన్నడూ కూడా ఈ నీట్ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికి కూడా ఎన్నడూ కూడా దేశవ్యాప్తంగా ఫలితాల్లో ఒకళ్ళ ఇద్దరా లేక ముగ్గురా వచ్చేటటువంటి ఈ కార్యక్రమంలో ఈసారి 2024లో సుమారుగా 67 మంది మొదటి స్థానంలో రావడం ఆశ్చర్యకరంగా మారినటువంటి పరిస్థితి. నీటు ఏదైతే 770 మార్కులతో కూడి ఉన్నటువంటి ప్రశ్న పేపరు, ఒక్కొక్క ప్రశ్న ఇందాకే చెప్పాను 4 మార్కులతో కూడి ఉన్నటువంటి పరిస్థితి. అటువంటిది ఏ ఒక్క క్వశ్చన్ని రాయకపోయినా లేకపోతే ఆ క్వశ్చన్ని తప్పుగా రాసినా కేవలం 4 మార్కులా లేకపోతే 5 మార్కులా, అంటే 4 మార్కులు అంటే 770 ఉన్నటువంటి మార్కుని 4 మార్కులు తీసేస్తే 716, ఒక్క మార్కు తీసేస్తే 715. అంతేగాని వీళ్ళు ఇప్పుడు ఎన్టీఏ ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థ ఎప్పుడు కూడా ఈ విధంగా చేయలా. వస్తే 716 లేకపోతే 715. ఈ 2024లో విచిత్రంగా 717, 718, 719 వస్తే 716 లేకపోతే 715 ఆ విధంగా రావాలే. కానీ ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది 717, 718, 719 అంటే పూర్తి స్థాయిలో కూడా పత్రికా పేపర్ను లీకేజ్ చేసినటువంటి పరిస్థితి. గుజరాత్లో ఒక్కొక్క పేపర్ విలువని 10 లక్షల నుంచి 15 లక్షల రూపాయలకి పేపర్ని అమ్మి అక్కడ పాస్ చేపించినట్టు దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళనలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా బీహార్లో చూస్తే ఇంకా ఎగ్జామ్స్ మొదలవ్వాల, ఎగ్జామ్స్ మొదలవకముందే పేపర్లు లీకేజ్ చేసినటువంటి 13 మంది వ్యక్తులను పోలీస్ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి.